సార్ రంగోలీ కాంపిటీషన్ కండక్ట్ చేశారు. దానికి మేము స్పాన్సర్ అయినా ఎవ్రీ ఇయర్ వాళ్ళు కష్టపడి పాపం కండక్ట్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ లాగే ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు, కానీ చూస్తే ఇక్కడేమో వంద మంది ఉన్నారు దగ్గర దగ్గర, వేసిందేమో అరవై మంది. ఆ, చూసే బదులు అందరు వేయచ్చు కదా ఒక్కొక్కరు. పార్టిసిపెంట్స్ పెరగాలి, ఎవ్రీ ఇయర్ పెరగాలి పెరగాలి అనుకుంటున్నాం, కానీ చూడడానికి పెరుగుతున్నారు కానీ వేయడానికి అయితే పెరగట్లేరు. So next time next year ఇంకా బాగా పెరగాలని కోరుకుంటున్నా. అసలు మన ఆడవాళ్ళము రంగోలీ కలర్స్ ఏ పండగకి వేస్తాము చెప్పండి? ఆ? ఇంకా ఇంకా ఎప్పుడు వేస్తాం కలర్స్? న్యూ ఇయర్ కి. న్యూ ఇయర్ సరే మన పండగ కాదు, అది ఇప్పుడు ఇప్పుడు వచ్చి అంటే మధ్యలో వచ్చి మన ఇదైతుంది. కానీ రంగ్ అంటే ఓన్లీ సంక్రాంతికే కలర్స్ వేస్తారు. నేను చిన్నగా ఉన్నప్పుడు అది కరెక్టా రాంగా తెలియదు. నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మని అడిగితే కలర్స్ ఎందుకు వేస్తారు అమ్మమ్మ అంటే, సంక్రాంతి ఒక్క పండగకి అప్పుడే కరెక్ట్ టైంకి మన ఇంటికి అన్ని పండిన పంటలు అన్ని ఇంటికి వస్తాయి కాబట్టి ఆ సంతోషంలో కలర్స్ అవన్నీ వేస్తున్నాయి అని చెప్తుండే. కరెక్టేనా మరి? ఇంకా వేరే పండగకి కూడా వస్తాయా ఏమన్నా?
కరెక్ట్ అదే పండగ వస్తాయి కదా, ఆ సంతోషంలో అప్పుడు కలర్స్ కూడా లేకపోతుండే, చాలా తక్కువ ఉంటుండే. ఆ పసుపు కుంకుమ వాటినే కలిపి కలర్స్ లాగా వేస్తుండే. సో అట్లా మా అమ్మమ్మ అయితే అది చెప్పింది రీజన్ నాకు ఎందుకు వేస్తారు అంటే చిన్నగా ఉన్నప్పుడు. సో నేను కూడా పెద్దగా అయినాక అనుకున్నాను ఏ పండగకి వేయం కలర్స్, ఓన్లీ సంక్రాంతికి వేస్తాం కాబట్టి నిజమే అయి ఉంటుందని ఇప్పటికి కూడా అనుకుంటుంటా. ఇంకేమైనా రీజన్ ఉందా ఎందుకు వేస్తారు? సో ఎవ్రీ ఇయర్ లాగే NESCO వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. కానీ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ టైం వంద మంది కంటే ఎక్కువ మంది వేసే వాళ్ళు పెరగాలని కోరుకుంటున్నా. ఎవ్రీ ఇయర్ మన వెంకటేశ్వర స్వామి గుడిలో వేస్తుండే, ఈసారి అక్కడ ప్లేస్ లేకపోవడం లాస్ట్ టైం వేరే దగ్గర వేసినాము, అక్కడ చాలా ఎండ కొడుతుందని చెప్పేసి సరే లాస్ట్ టైం అనుకోని మాకు కూడా బాగా ఎండ కొట్టింది కాబట్టి మాకే కూర్చున్న వాళ్ళకే అంత కొడితే వేసే వాళ్ళకి ఎంత కొట్టాలి అని చెప్పేసి ఈసారి ఫంక్షన్ హాల్ అరేంజ్ చేయడం జరిగింది. లాస్ట్ టైం అనుకున్నాము వీలైతే చూద్దాము అని, సరే ఈసారి వీలైంది కాబట్టి వేసినాము. నెక్స్ట్ టైం కూడా అంటే నెక్స్ట్ టైం కూడా వీలు కావాలని కోరుకుంటున్నాను ఎవ్రీ ఇయర్, కానీ చాలా మంది వేయాలని కోరుకుంటున్నా. Thank you. ఈ అవకాశం ఇచ్చిన NESCO వాళ్ళకి అందరికీ చాలా చాలా thank you.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కార్యక్రమ స్పాన్సర్ శ్రీ ఇమ్మడి శ్రీనివాస్ రెడ్డి గారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి NESCO ప్రెసిడెంట్ గారు అజయ్ గారికి, అలానే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం విజయ్ గారు అండ్ కళ్యాణి గారికి, వన్ వీక్ నుండి కష్టపడుకుంటున్న NESCO టీం అందరికీ, ఎంతో కష్టం పొద్దు నుండి పాపం అన్నం తినొచ్చిందో తింటారో కష్టపడుకుంటూ ఆకలైనా కానీ ఓపిక కూర్చున్న అక్క చెల్లెలందరికీ, అలానే ప్రెస్ మిత్రులకు, గ్రామ ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు, భోగి శుభాకాంక్షలు అందరికీ కూడా. సరే, లాస్ట్ టైం నిజంగానే అనుకున్నాము, అక్కడ బాగా ఎండ కొడుతుండే, ఎండ కొడుతుంటే అందరికీ కూడా పాపం చాలా ఇబ్బందులు పడుతుండే, పిల్లలు పెద్దలు చాలా మంది వేస్తుండే. ఆ ఇబ్బందులు చూసిన తర్వాత అప్పుడే అనుకున్నాము ఈసారి నుండి నెక్స్ట్ టైం మంచిగా పెద్ద ఎత్తున చేసుకుందాము, మెంబర్షిప్ కూడా పెంచుకోండి. అంతకుముందు నాకు తెలిసి థర్టీ ఫైవ్ ఫార్టీ లోపలనే ఉండే, ఇప్పుడు సిక్స్టీ అబో అయిండు. నెక్స్ట్ టైం కంపల్సరీ హండ్రెడ్ దాటిపిస్తాము, ప్రైజ్ మనీ కూడా మంచిగా పెంచుదాము, ఇంకా ఎక్కువ పబ్లిసిటీ తెచ్చుకుంటారు. వన్ వీక్ ముందు నుండి NESCO టీం జర కొంచెం ఇంకా ఎక్కువ కష్టపడితే చాలా మంది కూడా వస్తారు. కొందరు అదే దూరమైంది అక్కడ నుండి ఇక్కడ నుండి నడుచుకుంటూ రావడానికి అనుకున్నారంటే, కానీ ఇంత ప్రశాంతంగా కూర్చున్నారు. అదే ఎండలో కూర్చుంటే చాలా ఇబ్బందులు అయ్యేది. మా డ్యూటీ మాత్రం జస్ట్ స్పాన్సర్ చేయడం వరకే, ఫస్ట్ సెకండ్ థర్డ్ అని మాకు అంటూ ఎటువంటి పార్షాలిటీ లేదు.
వచ్చిన వాళ్ళందరూ కూడా సంతోషపడండి, వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్. ప్లస్ పార్టిసిపేట్ అయినందుకు కూడా కంపల్సరీ ఏదో ఒక రకంగా చిన్న గిఫ్ట్ అని ఇవ్వాలన్న ఉద్దేశంతో వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగనే NESCO మీకు ఐడియా ఉండి ఉంటుంది, నర్మెట్టలో దాదాపు ఇన్నేళ్ల నుండి ఎటువంటి కళలు ఉన్నాయో పిల్లలకు కావాల్సినటువంటి గుట్టి ఏదో ఫోన్లు పట్టుకొని అటు ఇటు అది చేద్దామన్నట్టు కాదు, వాళ్ళు ఈవెన్ ఎడ్యుకేషన్లో కూడా ఎంతో కొంత పాపం ఏ రకమైన హెల్ప్ అయినా, ఈవెన్ ఇంగ్లీష్ గురించి అయినా ఇంకేదైనా లాంగ్వేజ్ ఉన్నా ట్యూషన్ చెప్పుకుంటేనైనా అన్ని రకాలుగా సమాజంలో ఉన్న అవసరం ఉన్న వాళ్ళందరికీ కూడా నీడీ పీపుల్కి అందరికీ హెల్ప్ చేస్తున్నారు. మనం ప్రతిసారి చూస్తున్నాం బతుకమ్మ పండుగలైనా వన్ వీక్ పాపం పిల్లలందరినీ గ్యాదర్ చేసి వాళ్ళందరూ ఊళ్ళో పట్టించుకున్నా పట్టించుకోకున్నా మా డ్యూటీ మేము చేస్తామన్నట్టుగా ప్రతి కార్యక్రమంలో కూడా వాళ్ళందరినీ పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కోసం ఆరు నిమిషాలు కష్టపడుతున్నందుకు వాళ్ళను మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ టీం మెంబర్స్ని కూడా NESCO మీరందరూ కూడా ఇంతసేపు కళ్యాణ్ గారు చెప్పిండ్రు, వాళ్ళు కూడా ఇక్కడ నుండే వెళ్ళిండ్రు. రియల్లీ కూడా నెస్కోలో జాయిన్ అయ్యి మంచిగా చదువులైనా ఇంకా మంచి ఉన్నత స్థాయి దాదాపు ఆల్మోస్ట్ అందరు ఇలా సక్సెస్ అయ్యిండ్రు. ఇద్దరు ముగ్గురు అడ్వకేట్స్ అయిపోయిండ్రు, మిగతా వాళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారు. మీ పిల్లల్ని కూడా ఏ ప్రాబ్లం లేకుండా NESCO అంటే చిన్న రిమార్క్ కూడా లేదు. పిల్లల్ని అసలు వాళ్ళ కన్నా పిల్లల్లాగా ప్లస్ అన్న చెల్లెళ్ళ ఆ బంధాలతోటి మంచిగా చేస్తున్నారు. మనం కూడా ఎంకరేజ్ చేయాలి, మన పిల్లల్ని కూడా వాళ్ళ దగ్గర పంపిస్తే అసలు మంచి ఆణిముత్యాలను తయారు చేస్తారని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇట్లనే ఇస్తున్నందుకు NESCO సంస్థకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నెక్స్ట్ టైం కంపల్సరీ పెద్ద ఎత్తున ఇంకా పెద్ద ఎత్తున చేద్దాం. అన్నమాట ప్రకారం నేను ఎక్కడ వెనకపోలేదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ NESCO టీంకి పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.